Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం APPSC group two mains సంబంధించి యాజ్ పర్ సిలబస్ ప్రకారము మార్కెట్లో లభించే ప్రామాణిక పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాల లిస్ట్ అనేది క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మనం గతంలో two thousand twenty three group one prelims exam చూసాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రీసెంట్గా గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ చూసాం. మరి ఈ ఎగ్జామ్లో ఏపీపీఎస్సి యొక్క ప్రశ్నాపత్ర శైలి, దాని యొక్క ప్రమాణాలు అనేవి గతంతో పోల్చుకుంటే చాలా మార్పు వచ్చింది. దానికి అనుగుణంగా మనం మన యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తే తప్ప ఈ యొక్క మెయిన్స్ అనేది గట్టెక్కే అవకాశం అయితే లేదు. ముఖ్యంగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఇండియన్ సొసైటీ, మరి ఈ టాపిక్ నుంచి మార్కెట్లో ఏ బుక్ కూడా న్యాయం చేయలేకపోవడం, చాలామందికి మార్క్స్ పరంగా తక్కువ రావడం, ఇట్లాంటి సమస్యలు మనం చూస్తూ వచ్చాం. మరి group 2 mains సంబంధించి ఇట్లాంటి సమస్య రాకుండా మీరు ఈజీగా గ్రూప్ టూలో గ్రూప్ టూ మెయిన్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి మీకు అందుబాటులో ఉండే ప్రామాణిక పుస్తకాలు మాత్రమే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Okay right. మరి before going to the topic, మన యొక్క JOSH Study Club app ద్వారా group two mains sixth batch అనేది స్టార్ట్ చేసామమ్మా. ఓకే రైట్. సో ఇది మీకు రేపటి నుంచి అందరికి అందుబాటులో ఉంటుంది. ఈసారి మనం చెప్పే ఏవైతే క్లాసులు ఉన్నాయో కంప్లీట్గా తెలుగు అకాడమీ, ఎన్సీఈఆర్టీ, ప్రభుత్వ వెబ్సైట్స్, ఇతర రిపోర్ట్స్ వీటిని బేస్ చేసుకుని మాత్రమే క్లాస్ ఉంటాయి. మీకు అవసరమైతే మేము చెప్పే క్లాసు ఆ యొక్క పుస్తకంలోని ఎగ్జాక్ట్ ఆ యొక్క పేజ్ నెంబర్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్. మరి గమనించినట్లయితే మనం అందించే కోర్సులో ఈసారి కంప్లీట్ ప్రామాణిక పుస్తకాలు యూజ్ చేస్తూ కంప్లీట్ లైవ్ క్లాసెస్ ఉంటాయి, రికార్డింగ్ క్లాసులు ఉంటాయమ్మా. అదేవిధంగా కంప్లీట్ టెస్ట్ సిరీస్ అండి, అంటే topic wise test series, topic wise grand test series, subject wise grand test series, model papers. Okay, so ఇవన్నీ కూడా ఈ టెస్ట్ సిరీస్లు ఉంటాయి. అదేవిధంగా అన్ని సబ్జెక్ట్ సంబంధించి మనకున్న ఫిలిమ్స్ పేపర్ వన్ పేపర్ సంబంధించి కంప్లీట్ మెటీరియల్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. సో యాప్ వరకు మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని యాప్ వరకు డౌన్లోడ్ చేసుకుని యాప్లో చదువుకునే అవకాశం ఉంటుంది అనమాట. Okay right. Next personal guidance. మీరు మెయిన్స్ ఎగ్జామ్ రాస్తానంటే ఒక్క మెట్టు దూరంలో గ్రూప్ టూ ఉద్యోగం దగ్గర ఉన్నాం కాబట్టి మీరు ఎవరైతే సీరియస్గా చదువుతారో అట్లాంటి ప్రతి ఒక్క విద్యార్థికి స్టార్టింగ్ డే నుంచి ఎగ్జామ్ డే వరకు మా యొక్క సపోర్ట్ ఉంటుంది. పర్సనల్గా మీరు ఎనీ టైం మాకు ఫోన్ చేసినా సరే మీ యొక్క డౌట్స్ అనేది క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క గ్రూప్ టూ అనేది మరొకసారి రావడానికి మరొక రెండు మూడు సంవత్సరాలు పట్టచ్చు, లేదా నాలుగు సంవత్సరాలు పట్టచ్చు. ఐదు సంవత్సరాలు వెయిట్ చేసిన ఈ గ్రూప్ అనేది మీకు చాలా విలువైనది. మళ్ళీ అవకాశం చేజారితే మళ్ళీ అందుకోవడం కష్టం కాబట్టి మా యొక్క పర్సనల్ గైడెన్స్ అనేది మీకు ప్రత్యేకంగా ఈ కోర్సులో భాగంగానే, మెంటర్షిప్ అనేది కూడా ఈ కోర్సులో భాగంగానే అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, సో మరొక విషయం ఏంటమ్మా అంటే, గతంలో ఎవరైతే మా దగ్గర group two complete course prelims plus mains తీసుకున్నారో వాళ్ళకి కూడాను సో మీ classes, test series, material P D F కూడా దాంట్లో కూడా ఉంటాయనే విషయం గమనించండి. Okay right. అయితే ప్రత్యేకంగా మీకు మన యొక్క JOSH Study Club యాప్లో స్టార్ట్ చేసిన group two mega grand test series. So ఈ టెస్ట్ సిరీస్ నుంచి మీరు గమనించినట్లయితే, ఒక నిమిషం, మీరు గమనించినట్లయితే గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఇండియన్ హిస్టరీ నుంచి ఇరవై ఎనిమిది బిట్లు కవర్ అయ్యాయమ్మా. కంప్లీట్ జాగ్రఫీ నుంచి ఇరవై ఐదు బిట్లు కవర్ అయ్యాయి. అదేవిధంగా గమనించినట్లయితే Indian society, okay Indian society నుంచి ఏడు బిట్లు, కరెంట్ అఫైర్స్ నుంచి తొమ్మిది బిట్లు కవర్ అయ్యాయి. అది గమనించినట్లయితే కరెంట్ అఫైర్స్లో కొన్ని బిట్లలో ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో ఒక ఆప్షన్ మేము కవర్ చేసాం, మిగతా రెండు మూడు ఆప్షన్ కవర్ చేయలేదు కాబట్టి ఆ యొక్క బిట్ మేము కన్సిడర్ చేయకుండా మేము కవర్ చేసిన మొత్తం ఆ బిట్లో మొత్తం కవర్ చేసిన బిట్స్ అనేవి తొమ్మిది అనమాట. ఇండియన్ సొసైటీలో ఏడు, geography twenty five, okay so Indian హిస్టరీలో ఇరవై ఎనిమిది బిట్ అనేవి మనం కవర్ చేసాము. ఎందుకంటే దాదాపు లక్షకు పైగా బిట్స్ అనేవి అందించడం వల్ల ఇది సాధ్యమైంది. ఓకే రైట్, సో ఇది చెప్పాలి కాబట్టి చాలా మంది తెలియదు కాబట్టి చెప్పడం జరిగింది అనమాట. రైట్ అమ్మా, మెయిన్స్లో సిలబస్ చూసినట్లయితే పేపర్ వన్లో A P history, Indian polity, paper టూలో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ, దాంతోపాటు సైన్స్ అండ్ టెక్నాలజీ. మనకు టోటల్గా ఫోర్ టాపిక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈచ్ టాపిక్ అనేది సెవెంటీ ఫైవ్ మార్క్స్. అయితే మీరు మెయిన్స్ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్క విద్యార్థి కూడాను సిలబస్లో ఇచ్చిన ప్రతి అంశం కూడాను మైండ్లో ఉండాలి. సో ఏ టాపిక్ అనేది ఎంతవరకు కంప్లీట్ చేసాము, ఇంకా ఏ టాపిక్ పెండింగ్ ఉంది, ఏ టాపిక్ పైన మనం బాగా ప్రాక్టీస్ చేసాం, బాగా చదివాము, ఏ టాపిక్ డౌట్ అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ ఉండాలంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ పైన అయితే పట్టు ఉండాలి. రైట్, అది గమనించండి. ఇక్కడ చూసినట్లయితే మనకి social and culture cultural history of Andhra Pradesh complete, అంటే ఏన్షియంట్ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు నేటి వరకు నేటి వరకు కూడా మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన హిస్టరీ విషయాల గురించి డిస్కస్ చేసుకోవాలి. ఓకే, దీనికి సంబంధించి మనకి మార్కెట్లో దొరికే అత్యంత ప్రామాణిక పుస్తకాల విషయానికి వస్తే ఏన్షియంట్ మిడివల్కి ఈ రెండు పుస్తకాలు అండి. ఓకే, ఆంధ్రుల చరిత్ర అని చెప్పేసి ఉంటుంది B S L Hanumantharao. Okay, B S L Hanumantharao book. అదేవిధంగా చూసినట్లయితే ఆంధ్రుల చరిత్ర బిఏ తెలుగు అక్కడ బుక్ అనమాట. ఈ రెండు పుస్తకాలు అనేవి మనకి ఏన్షియంట్ మిడివల్ బాగా కవర్ చేస్తున్నాయి. ఓకే, రెండిట్లో ఏదో ఒక బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మోడర్న్ ఏపీఎస్ విషయానికి వస్తే రఘునాథరావు, ఓకే, పి రఘునాథరావు ఆర్ఎస్ మీకు ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర అని చెప్పేసి Telugu academy book. Okay, so మీరు ఏన్షియంట్ మిడివల్కి ఈ పుస్తకాల్లో ఏదో ఒకటి, తర్వాత మోడర్న్ హిస్టరీకి ఈ రెండు పుస్తకాలు ఏదో ఒకటి. సో ఇలా పుస్తకాలు మీరు చదివినట్లయితే దీని నుంచి వచ్చే సెవెంటీ ఫైవ్కి తప్పకుండా సెవెంటీ ప్లస్ మార్క్స్ అనేవి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీరు అడగచ్చు, సార్ మార్కెట్లో చాలా ప్రైవేట్ పుస్తకాలు ఉన్నాయి కదా, వాటిని మేము చదవచ్చా అంటే గమనించండి, ప్రైవేట్ పుస్తకాలు చదవమని అదే చదవకూడదని చెప్పట్లేదమ్మా. మొన్న జరిగిన ఎగ్జామ్లో ప్రశ్నకు ఛాలెంజ్ చేసినప్పుడు కొన్ని పుస్తకాల్లో మ్యాంగో షవర్స్ అనగానే మనకి కర్ణాటక అని చెప్పేసి రైట్ ఆన్సర్. కొన్ని పుస్తకాల్లో దాన్ని ఎలా ఉందమ్మా అంటే అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉంది. మరి దానికి దాన్ని పట్టుకొని మనం వెళ్ళి ఏపీపీఎస్సి వారికి ఛాలెంజ్ చేయలేం. ప్రామాణిక పుస్తకాలు మాత్రమే మనం ఛాలెంజ్ చేయగలం. ఓకే రైట్, అదొకటి. తర్వాత తేయాకు భారతదేశంలో మొట్టమొదటిగా పండిన ప్రాంతం అనేది బ్రహ్మపుత్ర లోయ అని చెప్పేసి ఆన్సర్ ఇచ్చారు. కొన్ని పుస్తకాల్లో డార్జిలింగ్ ప్రాంతం అని చెప్పేసి స్పెసిఫిక్గా క్లియర్గా ఉందన్నమాట. మరి ఆ పుస్తకాన్ని తీసుకెళ్ళి పలానా ఈ పుస్తకంలో ఉందని చెప్పేసి దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోలేము. ఏవైతే మనకి ప్రామాణిక పుస్తకాలు ఉన్నాయో అవి మాత్రమే మనం ఏపీపీఎస్సీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. వాటిలోనే మనకి తప్పులుంటే దాన్ని మార్క్స్ కలిసే చేస్తారు తప్ప ఇంకే ఇతర పుస్తకాలను అయితే కన్సిడర్ చేయరు. అంటే మీరు చదవాల్సింది ఏంటమ్మా అంటే ఒక్క మార్క్ కూడా మీ లైఫ్ని మారుస్తుంది. కాబట్టి ఇప్పుడున్న మార్కెట్లో నేను చెప్పబోయే పుస్తకాలు ప్రతిదీ అన్నీ కూడా అప్డేటెడ్ అయి ఉన్నాయి. Almost all last six months or last one year వరకు విత్ అప్డేట్తో ఉన్నాయనే విషయం గమనించండి. ఓకే రైట్, సో మనం గమనించినట్లయితే మీకు సో బిఎస్ఆర్ హనుమంతరావు, తెలుగు అకాడమీ ఈ బుక్స్ రెఫర్ చేయండి. మీకు సిలబస్ గురించి ప్రత్యేకంగా క్లాస్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే బుక్స్ కోసం డిస్కస్ చేద్దాం. ఓకేనా? మరి గమనించినట్లయితే మనకి చూడండి, శాతవాహనుల్ని స్టార్ట్ చేసి శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఓకే రైట్, సో విష్ణుకుండలు, తూర్పు తూర్పు చాళుక్యులు, చోళులు, రైట్. సో ఇది ఒక టాపిక్ అమ్మ. తర్వాత మిడిల్ హిస్టరీ విషయానికి వస్తే దీంట్లోన లెవెన్త్ సెంచరీ నుంచి సిక్స్టీన్త్ వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వివిధ రకాలైన రాజవంశాల గురించి, ఓకే, విజయనగర సామ్రాజ్యం అని, కుతుబ్ షాహీలని, కాకతీయులు అని చెప్పేసి ఇట్లా అందరి గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ యూరోపియన్ల రాక, ఆ సమయంలో జరిగిన వివిధ అంశాలు వాటి గురించి డిస్కస్ చేయాలి. ఆంధ్ర ఉద్యమం ఏ విధంగా ఏర్పడింది, సో ఆంధ్ర మహాసభల యొక్క ప్రాముఖ్యత ఏంటని చెప్పేసి నేర్చుకోవాలి. అంటిల్ మనం ఎంత నేర్చుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఏర్పడే వరకు జరిగిన సంఘటనలు, సో ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు, ఇప్పటికి నేటికి కూడాను ఉన్న ముఖ్యమంత్రులు, తర్వాత శాసనసభలో ముఖ్యమైన ప్రముఖులు, ఇవన్నీ కూడా దీంట్లో మనం నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందమ్మా. ఓకే, అది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. రైట్, పుస్తకాల విషయం అవే అమ్మా. నెక్స్ట్ సెకండ్ చూడండి, ఇండియన్ పాలిటీ అమ్మా, ఇండియన్ కాన్స్టిట్యూషన్. సో దీనికి యాజ్ పర్ సిలబస్ ప్రకారము మార్కెట్లో ఏ పుస్తకాలు తీసుకునే కన్నా ఈ రెండిట్లో ఇది చాలా మంచి పుస్తకం అమ్మా. ఇది కూడాను సెవెంత్ ఎడిషను, ఏడవ ఎడిషను, కొత్త ఎడిషనే, తెలుగు మీడియంలో ఉంది. లక్ష్మీకాంత్ గారి బుక్ చాలా బాగుంటుంది. సెకండ్ ఆప్షన్ లేకుండా ఈ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ మీకు ఆ బుక్ అందుబాటులో లేనప్పుడు భారత రాజ్యాంగం అని చెప్పేసి తెలుగు అకాడమీ నుంచి కూడా బుక్ ఉంది, ఆ బుక్ తీసుకోండి. Okay right. So దీంట్లో మనం గమనించినట్లయితే సిలబస్ పరంగా రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి, ఓకే, రాజ్య రచన నుంచి స్టార్ట్ చేసుకొని ప్రాథమిక విధుల వరకు, ఓకే, ప్రాథమిక హక్కులు, విధులు, రాజ్యాంగ సవరణ, తర్వాత so legislative council, executive council, legislative council, న్యాయ వ్యవస్థ, ఓకే, అంటే governor, supreme court, high court, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఎంపీలు, సో ఇట్లా అందరూ ముఖ్యమంత్రులు అందరూ కలిసి వస్తారు అన్నమాట దాంట్లో. తర్వాత యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య శాసన మరియు కార్యనిర్వహణ అధికారుల పంపిణీ. నెక్స్ట్ కేంద్రీకరణ, వికేంద్రీకరణ. దీనిలో భాగంగా ఏంటంటే seventy three and seventy four రాజ్యాంగ సవరణ చట్టాలు. సో వీటికి సంబంధించి ఎక్సలెంట్ బుక్ అనమాట. సెకండ్ ఆప్షన్ లేకుండా తీసుకోవచ్చు, లక్ష్మీకాంత్ బుక్ అనమాట. ఓకే, నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ చూస్తే మనకి అరవై రెండు పేపర్లు అమ్మా. ఇది పేపర్ టూ, ఓకే, అది ఫస్ట్ పేపర్లో రెండు టాపిక్స్, ఇది సెకండ్ పేపర్లో ఫస్ట్ టాపిక్ అనమాట. ఏంటమ్మా అంటే దీంట్లో టూ సెషన్స్ ఉన్నాయి. ఒకటి ఇండియన్ ఎకానమీ, మరొకటి ఏపీ ఎకానమీ. ఇండియన్ ఎకానమీ పరంగా మనకి మార్కెట్లో మార్కెట్లో కొత్తగా ఈ బుక్ రావడం జరిగిందండి. ఓకే, గమనించండి, మార్కెట్లో ఈ బుక్ రావడం జరిగింది. ప్రజెంట్ మనకి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఇచ్చారు. సో సర్వే లేదు కాబట్టి previous year two thousand twenty three twenty four సంబంధించిన బడ్జెట్, సర్వే సంబంధించిన అంశాలు ప్రతిదీ కూడాను ఈ బుక్లో క్లియర్గా పొందుపరచడం జరిగింది. సో బెస్ట్ బుక్ అనమాట. మార్కెట్లో మీరు ఎన్ని పుస్తకాలు ఉన్నా సరే దీన్ని మీరు రెఫర్ చేసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ అవుతున్న విషయం గమనించండి. ఓకే, సో ఈ పుస్తకం అనేది two thousand twenty three almost December వరకు దీంట్లో ఉన్న అంశాలనే ఉన్నాయన్నమాట. ఇంకేమైనా ఉంటే ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసుకుంటే రీసెంట్ ఈ ఓట్ అండ్ అకౌంట్ బడ్జెట్ గురించి కానీ ఇతర అంశాల గురించి మీరు చూసుకోవాలి. ఓకే, సో ఎప్పుడైనా సరే అకౌంటింగ్ పరంగా మనం చేయాల్సింది ఏంటమ్మా అంటే ఖచ్చితంగా చూడండి, ఇక్కడ త్రీ టాపిక్స్ ఉన్నాయి. ఓకే, త్రీ టాపిక్స్ ఉన్నాయి ఇండియన్ ఎకానమీలో. దీంట్లో చూడండి, నేషనల్ ఇన్కమ్, భారతదేశ జాతీయ ఆదాయము. ఓకే, ఇవన్నీ జాతీయ ఆదాయం కింద వచ్చేస్తున్నాయి. తర్వాత సో జాతీయ ఆదాయము, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి, భారతదేశంలో ప్రణాళిక యొక్క వ్యూహము, నూతన ఆర్థిక సంస్కరణలు నైన్టీన్ నైన్టీ వన్, ఆర్థిక వనరుల వికేంద్రీకరణ, NITI Aayog. Okay right. So national income గురించి దానిలో భాగంగా రీసెంట్ సర్వే అవుతుందో ఆ సర్వే బేస్ చేసుకొని ప్రణాళికల నుంచి స్టార్ట్ చేసి, ప్రణాళిక అంతకన్నా ముందు నుంచే స్టార్ట్ చేసి NITI Aayog two thousand fifteen January first ఏర్పడిన నీతి ఆయోగ్ ఇప్పటి వరకు అమలవుతున్న ప్రతి అంశాన్ని బేస్ చేసుకుని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కూడా దీంట్లో ఇన్బిల్డ్ చేసుకొని హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కూడా ఇన్బిల్డ్ చేసుకుని చదవాల్సిన అవసరం ఉందమ్మా. నెక్స్ట్ చూడండి, ద్రవ్యము, బ్యాంకింగు, పబ్లిక్ ఫైనాన్స్ మరియు విదేశీ వాణిజ్యం. ఓకే, సో ఈ అంశాలు కూడా మనం డిస్కస్ చేసుకోవాలి, మనం చదువుకోవాలి నీట్ క్లియర్గా. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా pin to pin A topic ఆ టాపిక్ చాలా క్లియర్గా మీకు ఈ యొక్క బుక్లో అయితే పొందుపరిచారనమాట. ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో మిగతా పుస్తకం ఉన్నాయమ్మా. సో యాక్చువల్గా ప్రజెంటు ఇండియన్ ఇండియన్ పాలిటీ ఉన్ను ఏపీ సంబంధించిన బిట్స్ అనేవి రెడీ అవ్వడం వల్ల ఆ బుక్స్ అనేవి నేను ఇప్పుడు తేలేదు కాబట్టి చూడండి, చాలా క్లియర్గా మీరు ఒకసారి గమనించినట్లయితే ఇచ్చిన సిలబస్ని చాలా క్లియర్గా ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కూడా కవర్ అయ్యే విధంగా దీంట్లో ఉన్నాయి. ఓకే, సో మీరు ఇంకా సెకండ్ ఆప్షన్ లేకుండా తెలుగు అకాడమీ బుక్ అయితే ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ చూసినట్లయితే ఏపీ ఎకానమీ. ఏపీ ఎకానమీ కూడాను మార్కెట్లో కొత్త బుక్ వచ్చింది, అది కూడా రీసెంట్ సర్వే అండ్ బడ్జెట్ కలిపి, అంటే ఎక్సెప్ట్ ఈ ఓటన్ అకౌంట్ కాకుండా రీసెంట్ సర్వే అండ్ బడ్జెట్ కలిపి బుక్ రావడం జరిగిందమ్మా. ఓకే, సో ఇది కూడా two thousand twenty twenty four budget, so recent survey base చేసుకుని దీంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారమ్మా. ఓకే, సో ఇది కూడాను యాజ్ పర్ సిలబస్ ప్రకారమే. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ, ఓకే, నిర్మాణము, స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి, ఓకే, జిఎస్డిపి అంటే కంప్లీట్గా సర్వే బేస్డ్ అంశాలన్నీ మనం ఇంత బుక్ కష్టం కానీ దీంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో ఈ జిఎస్డిపి గురించి అవ్వచ్చు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి అవ్వచ్చు. ఓకే, సో రాష్ట్ర ఆదాయం ఏ విధంగా ఉంది, సో అసమానతలు ఎలా ఉన్నాయి, ఓకే, ప్రీవియస్ ఇయర్ ఇయర్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఇట్లా ప్రతి అంశం కూడా డిస్కస్ చేశారు.
అట్ the same time అంటే మనకి ఎకానమీలో ముఖ్యంగా మూడు పార్ట్లు మనకి ఆదాయం తెచ్చే మూడే మూడు: వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, IT రంగం. ఇది ఇండియాలో ఇండియాలో అలా ఉంటుంది, ఏపీలో అలా ఉంటుంది అనమాట. సో ఈ రెండు పుస్తకాలు కూడా ఉన్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. ఓకే, మీరు సెకండ్ ఆప్షన్ లేకుండా ఈ పుస్తకం తీసుకుని ప్రిపేర్ అయితే మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది విషయం గమనించండి. ఓకే, గతంలో ఈ పుస్తకాల సోర్స్ లేదు, బట్ సోర్స్ ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు గమనించాలి. నెక్స్ట్ మరి పేపర్ టూలో మరొక సబ్జెక్టు సైన్స్ అండ్ టెక్నాలజీ. దీన్ని సైన్స్ అండ్ టెక్నాలజీ అనే కన్నా రెండు పార్ట్లు సైన్స్ అండ్ టెక్నాలజీ, రిమైనింగ్ మూడు పార్ట్లు ఎన్విరాన్మెంటల్ బేస్డ్ అనమాట. ఓకే రైట్, మరి గమనించినట్లయితే మీకు మార్కెట్లో అమ్మ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఓకే ఈ బుక్ అనేది మీకు అందుబాటులో ఉందన్నమాట. ఓకే, సో ఈ పిక్చర్ ఆర్ఎల్స్ ఈ పిక్చర్, ఓకే మీకు ఈ పిక్చర్ ఉంటే చూడండి. అయితే దీని విషయానికి వస్తే ఏంటమ్మా అంటే దాదాపు two thousand sixteen, two thousand eighteen, nineteen వరకు మాత్రమే దీంట్లో ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఈ ఇస్రో సంబంధించిన ప్రయోగాలు అవ్వచ్చు, డిఆర్ సంబంధించిన ప్రయోగాలు అవ్వచ్చు, కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం డేటాని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అయితే మనకున్న స్టాక్ స్టాక్ డేటా మొత్తం ఉన్న దీంట్లో కంప్లీట్గా ఇవన్నీ అంశాలు కూడా మనకి దీంట్లో కవర్ చేయడం జరిగింది. ఓకే, సేవలు, సైబర్ సెక్యూరిటీ సమస్యలు ఇవన్నీ ప్రతిదీ కూడా మనకి అంటే మనకి అప్డేట్ డేటా తప్ప ఆల్మోస్ట్ అంత కవర్ అయిందనమాట. తర్వాత శక్తి నిర్వహణ విధానము, భారతదేశంలో వ్యవస్థ వ్యవస్థాపించిన శక్తి సామర్థ్యాలు, డిమాండు. అయితే దీని విషయానికి వస్తే ఏంటమ్మా అంటే మీరు కొంచెం ప్రైవేట్ పబ్లికేషన్కి అయితే వెళ్ళచ్చు. అది ఎట్లామా అంటే దీంట్లో ఏవైతే టాపిక్స్ అప్డేట్స్ అనేవి అవసరం అవుతాయో ఆ టాపిక్స్ వరకు మార్కెట్లో క్లియర్గా రీసెర్చ్ చేసి ఏ బుక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి అట్లాంటి బుక్స్ని అయితే రెఫర్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి బుక్ కూడా ప్రామాణిక పుస్తకాలే. అయితే దీంట్లో ఏమైనా నేను చెప్పిన ఏమిట్లా అప్డేట్స్ వస్తే మరొకసారి మీకు వీడియో చేసి పెడతాను. మార్కెట్లో లభించే ఏ పుస్తకంలో మీకు క్లియర్గా విత్ అప్డేట్స్ కలిగి ఉన్నాయని చెప్పేసి ఆ బుక్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. సో ఇది ఇండియన్ సొసైటీ సంబంధించి టూ టాపిక్స్. నెక్స్ట్ అమ్మా రిమైనింగ్ త్రీ టాపిక్స్ చూసుకుంటే పర్యావరణ వ్యవస్థ, జీవ వైవిధ్యం, ఓకే ఒక టాపిక్ అయితే, వ్యర్థాల నిర్వహణ మరియు కాలుష్య నియంత్రణ, పర్యావరణం మరియు ఆరోగ్యం, పర్యావరణ సవాళ్ళు. ఓకే, సో ఈ త్రీ టాపిక్స్ అండి. దీనికి కూడాను తెలుగు అకాడమీకి సంబంధించిన ఈ బుక్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి రెఫర్ చేసే ప్రయత్నం చేయండి. అయితే దీనికి కూడా మనకి ఈ COP C O P COP twenty six దాని గురించి అంశాలు కానీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ విషయంలో, నీతి ఆయోగ్ ర్యాంకుల విషయంలో కానీ ఇట్లాంటివి కొంచెం మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో అవి కూడాను ఏ ఏ ఏరియాస్లో అప్డేట్స్ వస్తాయని చెప్పేసి కూడా మరొక వీడియో నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకే, అప్డేట్స్ వచ్చినవి ఏంటి, ఆ అప్డేట్స్ అనేవి ఎక్కడ లభిస్తాయి, ప్రైవేట్ పబ్లికేషన్ పుస్తకంలోనా, లేకపోతే ఏమైనా ప్రభుత్వ వెబ్సైట్లోనా, అలా ఎక్కడైనా డేటాలోనా అని చెప్పేసి మీకు క్లియర్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గతంలో మనం గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో చాలా ఇబ్బంది పడ్డాం. కొన్ని పుస్తకాలు నమ్మి దాని నుంచి చదివిన దాంట్లో ఆల్మోస్ట్ కొన్ని పుస్తకాలు అయితే కంప్లీట్ చేసిన రెండు మూడు సార్లు కంప్లీట్ చేసిన అయినప్పటికీ వాటి నుంచి బిట్స్ రాకపోవడము, నిరుద్యోగులకి ఒక రకమైన అసహనం అనేది మొదలైంది. ఇంత చదివినా రాలేదని చెప్పేసి, అంటే మెయిన్ కారణం ఏంటంటే మనం ప్రామాణిక పుస్తకాలను మనం ఫాలో అవ్వకపోవడము. నేను చెప్పిన ప్రజెంటు తెలుగు అని చెప్పాను, మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్లు కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇంగ్లీష్ మీడియంలో చాలా వరకు మంచి సోర్స్ ఉందన్నమాట. ఎవరైనా నాకు పర్సనల్ మెసేజ్ చేస్తే లేదా ఆర్ఎల్స్ నేను ఇంగ్లీష్ మీడియం కూడాను ప్రత్యేకంగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు ఏవైతే బుక్స్ చెప్పానో ప్రతి బుక్ కూడాను మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంది, ఎక్సెప్ట్ ఏపీ హిస్టరీ తప్ప. ఎక్సెప్ట్ ఏపీ హిస్టరీ వదిలేస్తే మిగతావన్నీ కూడా మీకు ఇంగ్లీష్ మీడియం అనేది కూడా అందుబాటులో మార్కెట్లో ఉన్నాయనే విషయం గమనించండి. Okay right. So మీరు ఇన్నాళ్ళు రకరకాల బుక్స్ ఫాలో అయ్యారు. ఇక్కడి నుంచైనా సరే ప్రామాణిక పుస్తకాన్ని ఫాలో అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. నాలుగు నెలల సమయం ఉంది. ఈ నాలుగు నెలల సమయం అనేది మీ లైఫ్ని మార్చ మార్చబోతుంది. గతంలో లాగా చివరి వన్ మంత్, చివరి వన్ అండ్ హాఫ్ మంత్, చివరి ఫిఫ్టీన్ డేస్ బిట్స్ ప్రాక్టీస్ చేసి బాగా చదివిన ఫీల్తో వెళ్తే ఇప్పుడులాగా అప్పుడు నడిచే అవకాశం అయితే నిజంగా లేదు. మెయిన్స్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక ప్రాపర్ వేలో ప్రిపేర్ అవ్వకపోతే అక్కడ ఉన్న పోస్టులు చూసారా, ఎయిట్ నైంటీ నైన్. ఆ ఎయిట్ నైంటీ నైన్లో మీరు ఉండాలంటే ఈరోజు మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఓకే, అట్లీస్ట్ ఈరోజు సిలబస్ పైన ఒక క్లారిఫికేషన్ తెచ్చుకోవాలి. ఆ సోర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సోర్సెస్ తెచ్చుకోవాలి. ఓకే, బుక్స్ ఫాలో అవుతారా, ఆన్లైన్ క్లాసెస్ ఫాలో అవుతారా, ఆఫ్లైన్ క్లాస్కి వెళ్తారా, అది మీ ఇష్టం అండి, డిసైడ్ అవ్వండి. బట్ మీరు చేయాల్సింది ఏమంటే ఉన్న సమయం వేస్ట్ చేయకుండా ప్రాపర్గా ఒక టైం టేబుల్ వేసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ టైం టేబుల్ అంటే వెంటనే మీరు కామెంట్ చేస్తారు, గ్రూప్ group two mains కోసం టైం టేబుల్ చెప్పండి, మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఒక జనరల్ టైం టేబుల్ ఇస్తాను. బట్ మీకున్న అవైలబుల్ టైం బట్టి మీరు ఒక టైం టేబుల్ వేసుకుంటే అది మీకు వర్కౌట్ అవుతున్న విషయం గమనించండి. ఓకే రైట్. సో సమయం వృధా చేయొద్దు. కట్ ఆఫ్ విషయంలో సో ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది ఆశిస్తాను, దాని గురించి ఇక్కడ డిస్కస్ చేయొద్దు. ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన యొక్క యాప్లో అందించే కోర్స్ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అత్యంత తక్కువ ప్రైస్కే మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేయబోతున్నాను. ఈ రోజు నుంచి అంటే మార్చ్ సెకండ్ అంటే రేపు అనుకోండి. సో మీకు మార్చ్ సెకండ్ నుంచి మార్చ్ ఫిఫ్త్ వరకు ఈ నాలుగు రోజులు group two mains course కేవలం థౌజండ్ రూపీస్కి అందించే ప్రయత్నం చేస్తాను. నేను చాలా కోర్సెస్ చూశాను. దాదాపు group two mains course nine thousand, ten thousand, three thousand start చేసుకుని చాలా వరకు ఉన్నాయి. ఈవెన్ మీరు పుస్తకాలు కొన్నా సరే, నేను చెప్పే పుస్తకాలు కొన్నా సరే తప్పకుండా మీకు అయ్యే ఖర్చు అనేది రెండు వేల ఐదు వందల వరకు ఖర్చు అవుతుంది. సో అట్లాంటిది మీకు classes, test series, material P D F మొత్తం కలిపి థౌజండ్ రూపీస్కి అందించే ప్రయత్నం చేస్తాను. అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆ తర్వాత ఖచ్చితంగా ప్రైస్ పెరుగుతుంది, తర్వాత నన్ను అడగద్దు. Okay, I wish you all the best. మీకు చెప్పే ప్రతి కంటెంట్ కూడాను చాలా విలువైనదిగా ప్రశ్నాపత్ర శైలి అనేది యాజ్ it is ఏపీపీఎస్సికి ఫాలో అవుతూ అయితే మేము తయారు చేయబోతున్నాం. ఎక్కడ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చిన వంద బిట్లు ఇస్తే వంద బిట్లలో టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ ప్రతి బిట్ కూడాను ఎనలైజింగ్ ఉండే విధంగా బిట్స్ అనేవి రెడీ చేస్తున్నాం. ఇప్పుడు చెప్పే ఏవైతే పుస్తకాలు ఉన్నాయో పుస్తకంలో మ్యాక్సిమం లైన్ టు లైన్ అనేది మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ రూపంలో తయారు చేసే ప్రయత్నం ఆల్రెడీ స్టార్ట్ చేశాం. Okay right. So ఇంకా మీ ఇష్టం అది, మీకు ఎక్కడ పర్ఫెక్ట్ అనిపిస్తే, ఎక్కడ మీకు నమ్మకం ఉంటే ఆ నమ్మకం ప్రకారం ముందుకు వెళ్ళండి. సో బట్ టైం అయితే వేస్ట్ చేయొద్దు. ఓకే, చాలా సోర్స్లు ఉన్నాయి. సో ఒక్కొక్కరికి ఒక నమ్మకం, మన నా దగ్గర ఫాలో అయ్యే ఫిలిమ్స్ క్వాలిఫై ఒక నమ్మకం ఉంటుంది, మీరు ఇంకా ఎక్స్ ఎక్స్ అనే వైనే ఫాలో అయ్యి ఉంటే అక్కడ నమ్మకం ఉంటుంది. ఎక్కడ నమ్మకం ఉంటే, ఎక్కడ మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటే, ఎక్కడ మీకు పర్ఫెక్ట్ కంటెంట్ అంటే అక్కడ ప్రిపేర్ అవ్వచ్చు. అరల్స్ మీకు కొంత ఐడియా ఉంటే ఇవే బుక్స్ కొనుక్కొని ప్రాపర్గా చదువుకున్నా సరే ఈసారి గ్రూప్ టూ గ్రూప్ టూలో మిమ్మల్ని మీరు ఒక గ్రూప్ టూ ఎంప్లాయీగా చూసుకునే అవకాశం తప్పకుండా ఉంటుంది. Okay, I wish you all the best. Thank you, thank you so much.